హడ్సన్ టేలర్ గారు తన సొంత అనుభవాన్ని ఈ విధంగా చెప్పారు. ఒక రాత్రి సుమారు 10 గంటల సమయంలో చివరి ఆరాధన ముగించుకున్న తర్వాత ఒక వ్యక్తి నన్ను కలవడానికి వచ్చి తన భార్య కొరకు ప్రార్థన చేయడానికి రమ్మని కోరాడు. ఆమె చనిపోయే స్థితిలో ఉందని కూడా చెప్పాడు. అతని మాటలు అతను ఒక రోమన్ క్యాథలిక్ వాడని నాకు అర్థమైంది. మీ ఫాదర్ గారికి కబురు పెట్టలేదా అని అడిగాను. వెంటనే అతను, నేను కబురు పెట్టానండి, కానీ 18 పెన్నీలు చెల్లించితే కానీ నేను రానని మా ఫాదర్ గారు చెప్పారని అన్నాడు. అంత డబ్బు నా దగ్గర లేదండి అని చెప్పాడు. వెంటనే నా దగ్గర అర క్రౌన్ ఉన్నట్లు నా మనసుకు తట్టింది. ఈ లోకంలో నేను కలిగి ఉన్నదంతా అదే. అంత మాత్రమే కాక నేను సాధారణంగా రాత్రి భోజనంగా తాగే గంజి కూడా ఉంది. మరుసటి ఉదయానికి కావలసినంత మటుకు ఆహార వస్తువులున్నాయి. కానీ మరుసటి దినం మధ్యాహ్నానికి ఏమీ లేదు. అతను నన్ను పాడుబడిన ఒక మేడగదిలోకి తీసుకెళ్లాడు. అక్కడి దృశ్యం చూసినప్పుడు నా దగ్గర అర క్రౌన్ బదులు 2.5 పెన్నీలుంటే ఎంత బాగుండు, దానిలో 1.5 పెన్నీళ్ళు వారికి ఇచ్చేవాడిని కదా అని తలంచాను. నాకున్నదంతా వారికి ఇచ్చి వారి దుస్థితిని తొలగించడానికి నాలో ఉన్న ప్రేరేపణను లోబడకుండా దౌర్భాగ్యమైన అవిశ్వాసం నన్ను అడ్డుపడింది. వచ్చి నా భార్య కొరకు ప్రార్థన చేయమని అడిగాడు కదా, సరే ప్రార్థన మాత్రం చేద్దాం అని నేను మోకరించి నోరు తెరిచి పరలోకమందున్న మా తండ్రి అని పలికి పలకకముందే, నువ్వు దేవుణ్ణి పరిహసిస్తున్నావా, నీ జోబులో అర క్రౌన్ ఉంచుకొని మోకరించి ఆయనను తండ్రి అని పిలుస్తున్నావా అని నా మనస్సాక్షి నన్ను గద్దించింది. అంత ముందు కానీ ఆ తర్వాత కానీ ఎప్పుడు కలగనట్టు పోరాటం కలిగింది. ఆ పరిస్థితి ఆ ప్రార్థన ఎట్లా ముగించగలిగానో నాకే తెలియదు. నేను పలికిన మాటలు సందర్భానుసారంగా ఉన్నవో లేవో నేను చెప్పలేను. కానీ నా మనసులో చాలా కలతతో మోకాళ్ళ మీద నుండి లేచాను. పాపం ఆ వ్యక్తి నా వైపు తిరిగి, మేమెంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నామో చూస్తున్నారు కదా, మాకేమైనా సహాయం చేయగలిగితే దయచేసి చేయండి అన్నాడు. నిన్ను అడుగువానికి ఇవ్వు అనే మాటలు వెంటనే నా మనసులోకి వచ్చాయి. నా జోబులో చేయిపెట్టి నెమ్మదిగా అర క్రౌన్ బయటికి తీసి, దేవుడు నిజంగా మన తండ్రి అని నమ్ముతున్నాను, మీతో ఇప్పటి వరకు చెప్తున్న మాటలు సత్యం అని అతనితో అన్నాను. ఆనందము నా హృదయంలోనికి పెద్ద ప్రవాహంలాగా వచ్చింది. ఆ రాత్రి నా బసకు వెళ్ళినప్పుడు నా జోబు ఎంత తేలికైందో నా హృదయం కూడా అంతే తేలికైంది. ఆ రాత్రి నిద్రపోకముందు పాత్రలో ఉన్న గంజి తాగాను. రాజభోజనం కంటే మహారుచిగా ఉంది. నా పడక పక్కన మోకరించి, బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు అని చెప్పావు కదా అని ప్రార్థించాను. నా అప్పు తీర్చడానికి ఎక్కువ కాలం ఆలస్యం చేయొద్దు ప్రభువా అని అడిగాను. ఎక్కువ కాలం ఆలస్యం చేస్తే రేపు మధ్యాహ్నం నాకు భోజనం ఉండదని చెప్పాను. లోపల వెలుపల సమాధానంతో ఆ రాత్రి మంచి విశ్రాంతి తీసుకున్నాను.
మరుసటి ఉదయం టిఫిన్ చేస్తుండగా ఎవరో తలుపు తట్టారు. తలుపు తెరవగా పోస్ట్ వాడు కనబడ్డాడు. ఒక కవర్ తీసుకొచ్చి ఇచ్చాడు. దాని మీద చేతి వ్రాతను గుర్తుపట్టలేకపోయినా, అది కొత్త వారు రాసిందో తెలిసిన వారు రాసిందో గుర్తుపట్టలేకపోయాను. పోస్ట్ వాళ్ళు వేసిన ముద్ర కూడా చెదిరిపోయింది. అది ఎక్కడి నుండి వచ్చిందో కూడా చెప్పలేను. నేను ఆ కవర్ తెరిచి చూస్తుండగా దానిలో ఏమీ వ్రాయబడి లేదు, కానీ వట్టి కాగితం మడిచి దానిలో పెట్టబడి ఉంది. నేను దాన్ని తెరిచి చూడగా నాకు ఆశ్చర్యం కలిగించింది. అర పౌండ్ నాణెం క్రింద పడింది. 12 గంటల్లోనే నేను పెట్టిన పెట్టుబడికి 4 రెట్లు వచ్చింది. ప్రభుకి స్తోత్రం అని గట్టిగా అరిచాను. అది మంచి పెట్టుబడి అని నాకు అనిపించింది. ఈ పట్టణంలో ఉన్న వ్యాపారస్తులందరూ ఇలాంటి పెట్టుబడి పెడితే ఎంత సంతోషించేవాళ్ళు అనిపించింది. ఎన్నడూ దివాలా తీయని బ్యాంకులో నా డబ్బులు దాచుకోవాలని అప్పటికప్పుడే తీర్మానం చేసుకున్నాను. ఈ తీర్మానం విషయము నేను ఎప్పుడు కూడా విచారపడలేదు. హడ్సన్ టేలర్ గారి లైఫ్లోనే కాదు, మన లైఫ్లో కూడా ఇలాంటి సందర్భాలు చాలా ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తూ ఉంటాము. నేను నా లైఫ్లో జరిగిన చాలా ఎక్స్పీరియన్స్లో నుండి ఇదొక్కటి షేర్ చేస్తాను. ఈ సంఘటనకి చాలా దగ్గరగా ఉంటుంది. మేము హైదరాబాద్లో ఇప్పుడు ఉంటున్న ప్లేస్ కాకుండా ఇంకొక ప్లేస్లో ఉండేవాళ్ళము. అప్పుడు జరిగింది ఇది. మా ఇంటికి దగ్గరలో ఒక ఆంటీ నాకు పరిచయం ఉంటారు కదా, పక్క పక్కన వాళ్ళు. అలా ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ గుండా వెళ్తున్నారు. ఎందుకంటే ఆమెకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఇద్దరు కొడుకులు చాలా డ్రింకర్స్, వాళ్ళు బాగా తాగేవాళ్ళు. భర్త కూడా అదే పరిస్థితి. ఇంట్లో ఉద్యోగం అంటే వాళ్ళ అమ్మాయి చేసేది. ఆంటీ కూడా పిండి వంటలు, అరిసెలు అలాంటివి చేస్తూ ఉండేది, ఎవరికైనా హెల్ప్ చేస్తూ మనీ తీసుకునేది. నాకు ఆమె గురించి తెలుసు. ఎప్పుడైనా ఏదైనా హెల్ప్ అడిగినప్పుడు నాకు తోచినంత ఆమెకి ఇచ్చేదాన్ని. మేము కూడా ఒక విధంగా చాలా ఇబ్బంది గుండా వెళ్తున్న పరిస్థితులు అవి. ఆ టైంలో ఒకరోజు నేను ఆమెకు దేవుడి గురించి చెప్పేదాన్ని. ఆమె కూడా క్రిస్టియన్, కానీ ప్రస్తుతం మాత్రం వాళ్ళు మందిరానికి వెళ్ళకుండా అలా ఉండిపోతున్నారు. నేను చెప్పాను, మేము వెళ్ళే చర్చికి రండి ఆంటీ, ఒకసారి రండి ప్లీజ్ అని చెప్తూ ఉన్నాను. కానీ ఆమె రాలేకపోయేది, చాలాసార్లు చెప్పాను. అయితే ఒకరోజు నా దగ్గరికి వచ్చేసి మధ్యాహ్నం, నేను ఈరోజు నీతో వస్తాను, కానీ నన్ను ఆటోలో తీసుకెళ్ళాలి అని చెప్పింది. ఒక 1 కిలోమీటర్ ఉంటుంది అంతే. ఒక్కొక్కసారి ఆర్టీసీ బస్సెస్ కూడా ఆ రూట్లో వెళ్తుంటే బస్సులో వెళ్ళొచ్చు, వీలైతే నడిచి కూడా వెళ్ళొచ్చు, అంత దూరం ఏం కాదు. కానీ తను ఆటోలోనే తీసుకెళ్ళమంది. కానీ అప్పుడు నా దగ్గర 30 రూపీస్ ఉన్నాయి. ఆటోకి వెళ్ళడానికి 15, రావడానికి 15. అప్పుడు నాకు చాలా గుర్తుంది. నేను వెంటనే సరే ఆంటీ రండి వెళ్దామని చెప్పాను. ఈవినింగ్ ఇంకా 30 రూపీస్ తీసుకొని ఆమెను ఆటోలో తీసుకెళ్ళి తీసుకొచ్చాను. వాక్యం వింది, వచ్చేసింది.
నా దగ్గర ఉన్న ఆ 30 రూపీస్ అయిపోయినాయి, ఇంకా నా దగ్గర ఏం లేవు. మాకు అప్పుడు ఒక ట్యాక్సీ ఉండేది. చాలా అరుదుగా దానికి అంటే బుకింగ్స్ వచ్చేవి. కానీ సడన్గా అదే రోజు ఎవరో తెలిసిన వాళ్ళు కావాలని తీసుకెళ్ళి కొన్ని అవర్స్ వాడుకొని 900 రూపీస్ ఇచ్చారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. నేను పెట్టింది 30 రూపాయలు, 30 into 30 900 ఇచ్చాడు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. దేవుని పని కొరకు మనం వెచ్చించే ప్రతి దానికి దేవుడు ప్రతిఫలంగా రెట్టింపు దయచేస్తాడు, ఇంకా ఎక్కువ దయచేస్తాడు. ఎప్పుడు కూడా అవిశ్వాసం ఉంచొద్దు. నా లైఫ్లో ఇలాంటివి చాలా చూశాను. వీలుని బట్టి నేను షేర్ చేస్తూ ఉంటాను. నేను ఆంటీని తీసుకెళ్ళగానే ఆమె జీవితం అంతా మారిపోయిందని చెప్పలేను. మన పని చేయడం, దేవుని మందిరానికి, దేవుని వాక్యం వినే స్థలానికి నడిపించడము మాత్రం మనం చేయగలం, ప్రేయర్ చేయగలం. దేవుడు వాళ్ళ జీవితంలో కార్యం చేస్తాడు. అదొక్కటే కాదు, ఇతరులకు సహాయం చేసే విషయంలో కూడా ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా మనం చేసిన దాన్ని, మన హృదయాన్ని దేవుడు చూసి మనం చేసిన దానికంటే రెట్టింపు దయచేస్తాడు ఆయన. మీ లైఫ్లో కూడా ఇలాంటి అనుభవాలు ఎన్నో ఉండొచ్చు. వీలైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. సంతోషం. Praise the Lord. May God bless you.